అండి, ఈ రోజు వీడియోలో చిన్న సైజ్ బ్లౌజ్ కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ హ్యాండ్స్ చూపించేశాను. చిన్న సైజ్ వాళ్ళకి సెవెన్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఎలాగ కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎంత చంక డౌన్ తీసుకోవాలని చెప్పాను. అదే విధంగా బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ గా ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. అందుకనే చిన్న చిన్న పార్ట్స్ కింద అప్పుడప్పుడు చూపిస్తా ఉంటానన్నమాట, మీకు క్లియర్ గా అర్థమవుతుందని. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ అయిపోయినాయి, ఓకేనా? ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ లో ఉండాలి. ఎందుకంటే మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. అయితే ఇది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగా అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది తీసేసుకుని మీరు ఇలాగ ఉల్టా చేసుకుని మెయిన్ డాట్, ఇక్కడ మెయిన్ డాట్ నుంచి షోల్డర్ కి తిన్నగా ఇలా పట్టుకుంటే సాగుతుంది అనమాట, ఇలాగ రబ్బర్ లాగా. ఇది క్రాస్ కటింగ్, సాగపోతే straight cutting. Mostly cross cutting ఉంటుందండి, స్ట్రైట్ కటింగ్ ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ లో పెట్టాం కదా, ఈ వీపు పార్ట్ బ్యాక్ పార్ట్ లో వీపు పార్ట్ మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్ గా పెట్టాలి. ఇలా క్రాస్ గా అయితే ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఎలా పడితే అలా క్రాస్ పెడితే ముడతలు వస్తాయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఈ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. తర్వాత ఇక్కడ కూడా వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా. ఇప్పుడు ఇక్కడ మూడు చోట్ల ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎందుకంటే మన షేప్ తిప్పాలి కదా ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఓకేనా, మనం తీసుకున్న టేప్ తోటి ఇలాగ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని ఈ పైనుంచి రావాలన్నమాట. ఇలాగా ఇలా వచ్చేస్తే మనకి లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి ఇక్కడ. అయితే మనం చూసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. ఇలా పట్టేసుకుని మెయిన్ డాట్ నుంచి షోల్డర్ కి తినగా సాగదీయకూడదు, ఇక్కడ కింద పెట్టేసింది, ఫ్లోర్ మీద పెట్టకండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి మనం షేప్ బెల్ట్ జాయింట్ కూడా ఖర్చు కావాలి. అంటే ఇది కుట్టు మాట, ఇది కుట్టు కిందకి ఒక మార్కింగ్. ఇలా చూసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంతవరకు ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వచ్చింది. నేను కూడా పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ కి ఇక్కడ మార్కింగ్ వేస్తాను, అంతే. ఇక్కడ బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి పెద్దగా తేడా లేదండి, చూసారా? ఎందుకంటే వీళ్ళకి ఈ సైజుకి చెస్ట్ అనేది కరెక్ట్ గా ఉందన్నమాట వీళ్ళకి. అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా హుక్స్ పెట్టేసుకోండి.
ఇలా నీట్గా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా చూడండి ఎంత వచ్చింది, సిక్స్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది. సిక్స్ పాయింట్ సెవెన్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అంటే మనుషులు పొడుగును బట్టి కూడా నెక్ డీప్ అనేది ఉంటుంది అనమాట. చిన్న సైజ్ అయినా సరే మనిషి హైట్ ఉంటే కొంచెం నెక్ అనేది డీప్గానే ఉంటుంది. పైన కుట్టు అంటే పైన షోల్డర్ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్నది క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్ గా కర్వ్ అనేది తిప్పుకోవాలి క్రాస్ కటింగ్ అయితే, ఎందుకంటే సాగుతుంది, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. ఇలాగ నీట్ గా రౌండ్ అనేది తీసేసుకోండి, ఇలా రౌండ్, ఓకేనా. ఇలా నీట్ గా రావాలి రౌండ్ అనేది. ఇంకో ఇలా నీట్ గా రౌండ్ అనేది రావాలి. అదే స్ట్రేట్ కటింగ్ అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఇలా కొంచెం ముందుకు వెళ్ళి ఒక రెండు గీతలంతా ఇలా క్రాస్ గా తీసుకుని అప్పుడు రౌండ్ తీసుకోవాలి. అప్పుడు మీకు ఇక్కడ పట్టేసినట్టు ఉండదు. క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది కాబట్టి ఇక్కడ రౌండ్ తీసుకోవాలి. అదే క్రా మీకు స్ట్రేట్ కటింగ్ అయితే కొంచెం ఇలా క్రాస్ గా తీసుకుని అప్పుడు రౌండ్ తీసుకోవాలన్నమాట, అప్పుడు కరెక్ట్ గా వస్తుంది. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నేను నీట్గా ఇలాగ రౌండ్ తీసుకున్నాను కదా, ఇప్పుడు మనం చూద్దాం నెక్ రౌండ్ అనేది కరెక్ట్ గా వచ్చిందా లేదా. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అంటే ఈ రెండో గీత దగ్గర నుంచి ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా గీత పక్క నుంచి ఇలా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా గీత పక్క పక్క నుంచి చూసారా ఎంత కరెక్ట్ గా వచ్చేసిందో. మనం ఇక్కడ క్రాస్ ఇస్తాం కాబట్టి కరెక్ట్ గా సరిపోతుంది. అర్థమైందా? మనం పైన షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్ ఇస్తాం కదా, అప్పుడు ఈ రౌండ్ ఈ రౌండ్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అయిపోతాయి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడికి మార్కింగ్ వేసుకోండి. లేదక్క అంటే నాకు అర్థం కావట్లేదు అనుకుంటే ఇక్కడ కుట్టుంది కదా షోల్డర్ దగ్గర మనకి, సారీ ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఇక్కడ ఫింగర్ అయితే గ్యాప్ వస్తే మనకి రెండో ఉక్స్ దగ్గరికి వస్తుంది. ఇలాగ రెండో ఉక్స్ దగ్గరికి వస్తుంది. సో నెక్ దగ్గర పెట్టేసుకుని ఇలాగా కింద నుంచి రెండో ఉక్స్కి నేను మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చింది మనకి, నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు ఇంచులు, పొడుగు వచ్చేసి రెండు పావు తీసుకోండి సరిపోతుంది. ఇక్కడ నుంచి రెండున్నరకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది, వీళ్ళకి అంతే ఉంది. ఇక్కడ నుంచి రెండున్నర అయినా తీసుకోవచ్చు, రెండు పావు అయినా పర్లేదు. ముప్పై నాలుగున్నర అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదుకి దగ్గర ఉంది కాబట్టి నేను రెండున్నర తీసేసుకున్నాను. డాట్కి డాట్కి మధ్యన వన్ ఇంచ్ ఇవ్వండి గ్యాప్, నేను కూడా ఇక్కడ వన్ ఇంచే ఉంది. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. ఖర్చులతో కలిపి ఇంకొంచెం చూడండి, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకోండి, అదే మార్కింగ్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్. ఇక్కడ చూడండి, ఇక్కడ కనీసం మీకు రెండున్నర ఇంచులైనా ఉండాలన్నమాట. ఇక్కడ సమానంగా వచ్చేసింది కదా, రెండున్నర ఇంచులు తీసుకుంటాను నేను ఇక్కడ. ఇలా కరెక్ట్గా తీసేసుకోండి. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి, ఎక్కడ తేడా రాకూడదు. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ అంతే.
ఇక్కడ నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ అంతే, నీట్గా రౌండ్ ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కువ తక్కువ అస్సలు రాదండి, చాలా బాగా వస్తుంది. రౌండ్ కూడా మంచి నీట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. నెక్ దగ్గర మనం ఎలాగో స్లోప్ ఇస్తాం కాబట్టి నెక్ దగ్గర మనకి భుజాలు కూడా జారవు. ఇంకోండి కరెక్ట్గా వచ్చేసింది. మనం స్లోప్ ఇచ్చిన తర్వాత ఇంకా మనం ఖర్చులకు అన్నిటికి సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. సో నచ్చింది కదండి ఈ మెథడ్, ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.